బిజెపి ఆధ్వర్యంలో ఘనంగా భారత మాజీ ప్రధాని వాజ్ పేయ్ 101వ జయంతి. భారతీయ జనతా పార్టీ అమరచింత మండల శాఖ ఆధ్వర్యంలో పట్టణ స్థానిక బీజేపీ కట్ట దగ్గర భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 101వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షురాలు డాక్టర్ మంగ లావణ్య అంజన్, రూరల్ మండల అధ్యక్షులు మల్లారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు మేర్వరాజు, జిల్లా కౌన్సిల్ సభ్యులు కుర్వ హరీష్, మండల ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, ఉపాధ్యక్షులు ఒగ్గు వెంకటేష్, భీమిల్స్ కోశాధికారులు సంభారి సత్యనారాయణ, కార్యదర్శులు అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నరాల నారాయణ, ముష్టి విజయ్, నరాల సిద్ధు, అజంతా తిరుమలేష్, రాకేష్ శెట్టి, రామకృష్ణ రెడ్డి, వీరన్న గౌడ్, వెంకట్రావు, భవన్ల గోపి, నాగరాజ్, క్యామ భరత్, స్వాగత్ నరసింహ, గొల్ల శ్రీను, వేద విష్ణు, కుమ్మర్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
December 25 101వ అటల్ బిహారీ వాజ్పేయి గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన సీనియర్ నాయకులకి, బూత్ అధ్యక్షులకి, కార్యకర్తలకి, నాతోటి కమిటీ మెంబర్స్కి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్తో మన దేశ అభివృద్ధి ఆనాడు నుంచి ఈనాడు వరకు బీజేపీతోని ఎన్డీఏ కూటమితోనే సాధ్యమవుతుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా అదే ఇన్స్పిరేషన్తో, అదే మోటివేషన్తో ఇప్పటికి కూడా కార్యకర్తలు అందరూ పనిచేస్తూ మన భారతీయ జనతా పార్టీ నేషనల్గా ఉండడం వల్లనే మన ఇండియా అనేది అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తుందని ఆ మాటతోనే మనం అందరం పనిచేస్తున్నాం. ఆనాడు వాళ్ళు ఇద్దరే, కానీ ఈరోజు మనము కౌంట్లెస్ కంటిన్యూ అవుతూనే ఉంది. భారతీయ జనతా పార్టీలో ప్రజలతో ఎన్నిక అయిన రిప్రజెంటేటివ్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్లు కానీ కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. అది ఎండ్లెస్. రేపు నేషనల్లో ఎలా ఉందో అలాగే మన తెలంగాణలో కూడా 100% భారతీయ జనతా పార్టీ ఫామ్లోకి వస్తుంది. దానికి నిదర్శనంగానే ఇప్పుడు జరిగిన తెలంగాణలో గ్రామ పంచాయతీలో జరిగిన ఎలక్షన్స్లో గతంలో అసలు నామినేషన్స్ కూడా వేయలేని కార్యకర్తలు మిగతా పార్టీలకి మద్దతు ఇచ్చిన టైంలో ఈసారి ధైర్యంగా అందరూ నామినేషన్స్ వేసి కమిటీ ద్వారా, సీనియర్ల ద్వారా వాళ్ళు మోటివేట్ అయ్యి ఎలాంటి ప్రలోభాలకి పోకుండా, వాళ్ళు ఎలాంటి భయపడ లేకుండా ఎన్ని ఇబ్బందులు గురి చేసినా కూడా మేము బరిలో ఉంటాము, కంపల్సరీ మేము ఈసారి గెలుస్తాము అనే నమ్మకంతో మన అమరచింత మండలంలో 2 సర్పంచులు, 22 వార్డులు, దాంట్లో 5 ఉప సర్పంచులు కైవసం చేసుకోవడం జరిగింది. ఇదే ఇన్స్పిరేషన్స్ తో ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పడం ఏంటంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ వికసిత్ భారత్. కంపల్సరీ ఇది బీజేపీ విజన్ అండ్ మిషన్ గా పనిచేస్తుంది. అదే ఐడియాలజీని ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎలా అయితే దేశ అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్తుందో ఖచ్చితంగా జనాలు అది గుర్తించి అదే దిశగా మనం అందరం కూడా పనిచేసి భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ రాబోయే స్టేట్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ లేదంటే మన మున్సిపాలిటీలో కానీ కైవశం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆయన చెప్పడం జై జవాన్ జై కిసాన్, ఆయన జై జవాన్ జై కిసాన్ నినాదంతో పాటు జై విజ్ఞాన్ అని కూడా చెప్పడం యాడ్ చేయడం అనేది జరిగింది. స్కిల్ బేస్డ్ ఇండియా, మన బీజేపీ భారతీయ జనతా పార్టీలో ఎలాంటి స్కీమ్స్ అయినా కూడా మాక్సిమం ఉచితంగా ఉండవు. అంటిల్ అన్లెస్ వాళ్ళ స్కిల్ ని వాళ్ళు ప్రదర్శిస్తే ఆ స్కిల్ కి తోడ్పడుగా గవర్నమెంట్ చాలా స్కిల్స్ తీసుకొచ్చింది. మనం ఏమి సోమరులను తయారు చేయడం లేదు, మన కార్యకర్తలని వాళ్ళ కుటుంబాలని ఉత్సాహంగానే ముందుకు తీసుకెళ్లాలని మనం ప్రయత్నిస్తున్నాం. సో స్కిల్ బేస్డ్ ఇండియాతోనే చాలా అంటే చాలా వెల్ఫేర్ స్కీమ్స్ వచ్చాయి. అవి మాక్సిమం 101% ఆల్ ఓవర్ ఇండియాలో టౌనే కాకుండా రూరల్లో కూడా అందరికీ చేరుకుంటుంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మేము రీసెంట్గా క్యాన్వాసింగ్కి వెళ్తే, గ్రామ పంచాయతీ క్యాన్వాసింగ్కి వెళ్తే అందరూ చెప్పడం జరిగింది ఏంటంటే మా కంపల్సరీ నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ వస్తుంది, మాకు నరేంద్ర మోదీ గారు ఇచ్చిన అన్ని స్కీమ్స్ లో ఫలాలు మాకు అందుతున్నాయి కాబట్టి మనము సింబల్ లేకుండానే మనం ఇంతగానో సాధించినాం. రేపు భారతీయ జనతా పార్టీ తోటి సింబల్ తోటి మన జనాలకు వెళ్తే ఇంకెంత గుడ్ రిజల్ట్స్ వస్తాయో మనం ఊహించగలం. సో అదే విధంగా మనం ఇన్స్పిరేషన్ తోటి ముందుకెళ్ళి భారతీయ జనతా పార్టీ ఇంకా కూడా బలోపేతం చేస్తూ మన అమరచింతలో ఇంకా తోడ్పడి అందరూ మీ కష్టంతో మీ ఆలోచనతో మనం అందరం కలిసి పనిచేయాలని కోరుకుంటూ thank you so much.
ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ యొక్క దేశానికి సేవ చేయడం జరిగింది. అదేవిధంగా ఈయన 1968 నుండి 1973 వరకు జనసంఘ్ పార్టీకి అధ్యక్షులుగా పనిచేయడం, అదేవిధంగా 1980 నుంచి 86 వరకు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులుగా కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు పనిచేయడం జరిగింది. ఈ యొక్క దేశంలో మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వం మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు విదేశాంగ వ్యవహారాల మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఈయన యొక్క సేవలకు ఆనాడు 1992వ సంవత్సరం లోపల పద్మవిభూషణ్ అవార్డు, అదేవిధంగా ఈ యొక్క కాన్పూర్ విశ్వవిద్యాలయంలో డిలీట్ గౌరవ పురస్కారం, అదేవిధంగా లోకమాన్య తిలక్ పురస్కారం మరియు లోకమాన్య తిలక్ పురస్కారం, అదేవిధంగా భారత్ రత్న గోవింద్ వల్లభ పంత్ పురస్కారాలకు ఈయన ఎంపిక కావడం, అదేవిధంగా 11వ లోక్సభకు 1996 సంవత్సరంలో 11వ లోక్సభకు అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత ప్రధానమంత్రిగా పనిచేయడం, 13 రోజులకే ఆ యొక్క పదవి విచ్యుతులు కావడం, ఆ తర్వాత 1998వ సంవత్సరంలో మరొకసారి 13 నెలల పాటు ప్రధానిగా ఈయన రెండవసారిగా ప్రధాని పదవి చేపట్టడం, ఆ తర్వాత అనేక రాజకీయ కారణాల నేపథ్యం కేవలం ఒకే ఒక్క ఓటుతో అవిశ్వాస తీర్మానాలు ఓడిపోతే ఒక్క ఓటు తీసుకోవడం వాజ్పేయి గారికి పెద్ద విషయమేం కాదు. కానీ న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, రాజనీతితో నేను మళ్ళీ ప్రజాక్షేత్రంలో గెలుస్తానని చెప్పేసి ఈ యొక్క 1998 తర్వాత జరిగినటువంటి 13వ లోక్సభ ఎలక్షన్లో భారీ మెజారిటీ సాధించి ఎన్డీఏ ప్రభుత్వంలో 2004 వరకు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈయన యొక్క సేవలకు గాను 2015వ సంవత్సరం లోపల మార్చి 12వ తేదీన అప్పటి రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ ప్రణబ్ ముఖర్జీ గారు ఈయనకు భారతరత్న అవార్డు ప్రకటించడం జరిగింది. అయితే ఈయన యొక్క ఆరోగ్య దృష్ట్యా ఈయన రాష్ట్రపతి భవన్ కి చేరుకొని ఈ యొక్క భారతరత్న అవార్డును తీసుకోలేని పరిస్థితుల్లో ఈయన యొక్క పరిపాలన దృష్టిని ఉంచుకొని ఆ యొక్క రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు స్వయాన అటల్ బిహారీ వాజ్పేయి గారి స్వగృహానికి వెళ్లి మార్చి 27, 2015 సంవత్సరం లోపల భారతరత్న అవార్డును తన ఇంటికి వెళ్లి ప్రదానం చేశారు. అది అటల్ బిహారీ వాజ్పేయి గారి పట్ల రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారికి ఉన్నటువంటి అభిమానం. అదేవిధంగా ఈయన యొక్క పరిపాలన దక్షత చూసుకున్నట్లయితే దేశం లోపల స్వర్ణ చతుర్భుజ జాతీయ రహదారుల అనుసంధానం చేయడం, పోఖ్రాన్ అణు పరీక్షలను విజయవంతంగా భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తేవడం ఈయన యొక్క పరిపాలన దక్షతకు మనం చూడొచ్చు. అవినీతి లేని పరిపాలన దక్షకుడు కాబట్టి ఈయన యొక్క జన్మదినమైనటువంటి డిసెంబర్ 25, అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినమైనటువంటి డిసెంబర్ 25ను గుడ్ గవర్నెన్స్ డేగా, భారత సుపరిపాలన దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించింది. అది అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క చరిత్ర. ఈయన కవిత పండితుడు పార్లమెంటులో ప్రధానిగా ఉన్నప్పుడు భారత్ మాతాకి జై అని అంటే కాంగ్రెస్ వాళ్ళ అప్పట్లో ఎగతాళి చేస్తే ఈయన ఒక అద్భుతమైనటువంటి కవిత్వాన్ని ఆనాడు పార్లమెంటులో ప్రదర్శించడం జరిగింది. భారత్ నే భూమి కా టుకడా నహీ, ఏ జీతా जात कर राष्ट्र पुरुष है, ये वंदन की धरती है, अभिनंदन की धरती है। यहाँ नदी नदी हमारे लिए पवित्र गंगा है, ये है कंकर कंकर हमारे लिए पवित्र शंकर है। इसलिए भारत में जे तो भी हमने जे तो भी भारत के लिए, मरने तो भी भारत के लिए, मरने के बाद भी गंगा जल में बहते हुए मेरा वासियों को कान लगाकर सुने भी एक ही आवाज आती है, वो भारत माता की जय, वो भारत माता की जय అని నినదించినటువంటి కవిత్వ పండితుడు అటల్ బిహారీ వాజ్పేయి. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను మనమందరం పుణికిపుచ్చుకొని క్రమశిక్షణమైనటువంటి వాతావరణంతో అమరచింత మండల శాఖ క్రమశిక్షణమైనటువంటి వాతావరణంతో అమరచింత మండల కేంద్రంలో ఈ రోజు ఆనాడు వాజ్పేయి గారి ఆధ్వర్యంలో రెండే పార్లమెంట్ సాధించాం. ఈ రోజు అమరచింత మండల పార్టీ ఆధ్వర్యంలో 2 సర్పంచ్లు సాధించాం. అదే స్ఫూర్తి ఆనాడు 2 ఎంపీలు సాధించి ఏ విధంగా అయితే భారతదేశంలో ఈ యొక్క నరేంద్ర మోదీ ప్రపంచం ఏ విధంగా వీచిందో అమరచింతలో 2 సర్పంచ్లను గెలిపించి భవిష్యత్తులో అమరచింతల మున్సిపాలిటీ మక్తల్ నియోజకవర్గం 3 మున్సిపాలిటీ బీజేపీ కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా ఎంపీలను కూడా కైవసం చేసుకుంటుంది. భవిష్యత్తులో మక్తల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలను కూడా భారతీయ జనతా పార్టీ సాధిస్తుంది అని ఆ రోజు సాధించిన రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారికి నిజమైన నివాళిగా మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి కాస్త ఆలస్యంగా విచ్చేసినప్పటికీ జిల్లా కౌన్సిల్ మెంబర్ అయినటువంటి హరీష్ అన్న గారు అటల్ బిహారీ వాజ్పేయి జయంతి కార్యక్రమానికి ఒక నిమిషం శుభాకాంక్షలు. ఈ యొక్క అమరచింత రూరల్ మండల అధ్యక్షులైనటువంటి అదేవిధంగా గ్రామ సర్పంచ్గా విజయం సాధించినటువంటి మల్లారెడ్డి అన్న గారు ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయి జయంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సి కోరుతా ఉన్నాం.
ఉపాధ్యక్షులు వీర్వరాజు అన్న గారికి, ఇక్కడికి వచ్చిన సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జన్మదిన శుభాకాంక్షలు. మనకు వాజ్పేయి గారు ఒక మంచి గుణపాఠం నేర్పించిపోయారు భారతదేశానికి. ఆయన వచ్చేసి 1924వ సంవత్సరం మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ అనే గ్రామంలో జన్మించారు. ఈయన ఒక బ్రాహ్మణులు. ఈయన విద్యాభ్యాసం మొత్తం శిశు మందిర్ స్కూల్లో విద్యాభ్యాసం, బాల్య విద్యాభ్యాసం స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి గ్రాడ్యుయేట్ క్లియర్ చేసి రాజకీయంలో కూడా ఒక పట్టభద్రులు అయ్యారు. ఈయన మనకు 3 సార్లు ప్రధానమంత్రిగా ఉన్నారు. 1996వ సంవత్సరం ఒకసారి అక్కడ 13 రోజులు ఉన్నారు. ఆ 13 రోజులు కాలం చేశారు. తర్వాత వచ్చేసి 1998వ సంవత్సరం నుంచి 1999వ సంవత్సరం అంటే 13 నెలలు కూడా మళ్ళా ప్రధానమంత్రిగా చేశారు. ఆ 1999లో మెజార్టీతో గెలిచి దాదాపు 2004వ సంవత్సరం వరకు ఈయన 5 సంవత్సరాలు సుపరిపాలన మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈయన మన దేశ సేవ చేసే ముందు ఒకటొక్క ఆశయంతో వచ్చారు. ప్రతి రాజకీయ నాయకులు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా సమానత్వమే, మనమందరం కూడా ప్రజల కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఎటువంటి కులమత భేదాలు లేకుండా ఆయన 5 సంవత్సరాలు సుపరిపాలన ప్రధానమంత్రిగా చేశారు. ఆయన ఆశయాలను ఉపయోగిస్తూ మనం కూడా రాబోయే రోజుల్లో కానీ ముందుండే రోజుల్లో కానీ మన ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశయాల మీద వర్క్ చేయాలని కోరుతున్నాం. దీంతో పాటు వచ్చేసి ఇప్పుడున్న రాజకీయానికి అప్పుడున్న రాజకీయానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు రాజకీయం అంటేనే మత పార్టీలు, కుల మత భేదాలు ఇలా రకరకాలుగా చూస్తున్నారు. ఇవన్నీ దయచేసి ఎవరు పట్టించుకోవద్దండి. మనమంతా మనుషులం, ప్రతి ఒక్కరం కూడా మన కోసం మనం బ్రతకడం, పక్క వారికి సహాయం చేసే విధంగా ఉండాలి. వాజ్పేయి గారు కూడా అదే విషయాలు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఆయన ఆశయాలకు స్ఫూర్తిగా వర్క్ చేయాలని కోరుతున్నాను. ఇంతతో నా చిరు ఉపన్యాసం ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ధన్యవాదాలు. మండల పార్టీ ఉపాధ్యక్షులు
భారతీయ జనతా పార్టీ అమరచింత పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అమరచింతలో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క 101 జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నందుకు పట్టణ శాఖ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గురించి ప్రతిపక్షాలు మరియు పార్టీ నాయకులు అనేక విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఒకరి జయంతి నిర్వహించేటప్పుడు వారి యొక్క ఆశయాలు, వారు ఏ విధమైన అంశాల కోసం ఈ దేశంలో రాజకీయం చేశారు, ఏ ఉద్దేశంతో ఈరోజు దేశంలో మనం ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగించుకుంటున్న ఉద్దేశాన్ని ప్రజలు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో కాంగ్రెస్ అనేక సంవత్సరాలు పరిపాలిస్తున్నప్పుడు భారతీయ జనతా పార్టీ జనసంఘ్ నుండి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి 2 సీట్ల నుండి ఒకటి వాజ్పేయి గారు, రెండోది మన తెలంగాణ నుంచి జనసంఖ్యని మన వరంగల్కి వెళ్ళి జంగారెడ్డి గారు, వారు ఇద్దరే ఆ రోజు పార్లమెంట్లో ఉంటే ప్రతిపక్షమైన అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి ఎప్పుడు, మీ ఆశయాలు సాధించేది ఎప్పుడు, పేదలకు సేవ చేసేది ఎప్పుడు అని చెప్పి అవహేళన చేస్తూ నవ్వారు. నవ్వినప్పుడు కూడా వాజ్పేయి గారు ఏ మాత్రం కూడా సహనం కానీ నిరాశతో కానీ ఎప్పుడు కాకుండా మమ్మల్ని చూసి నవ్వుతున్నారు కాంగ్రెస్ వాళ్లకు పార్లమెంట్లో మన వాజ్పేయి గారు చెప్పిన మాట, మమ్మల్ని చూసి మీరు నవ్వుతున్నారు, ఈరోజు దేశంలో మిమ్మల్ని చూసి నవ్వే రోజులు రాబోతాయి, ఆ ఆశయం కోసమే మేము పనిచేస్తున్నాము. ఇప్పుడు మేము ఏమాత్రం కూడా మీరు మమ్మల్ని అవమానపరిచినా అవహేళన చేసినా మా లక్ష్య సాధన కోసం మేము పనిచేస్తామని చెప్పి గంటా పరంగా ఇద్దరు ఎంపీలు కూడా ఆ రోజు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది.
ఈరోజు అమరచింత మండల కేంద్రంలో అమరచింత పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మేము కూడా ఈ కార్యక్రమంలో మాకు కూడా ఆహ్వానం అందించినందుకు ఎమ్మెల్యే మేము రావడం కూడా మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి వాజ్పేయి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన చేసిన సేవలను మనం అందరం గుర్తుంచుకొని పార్టీకి ఎల్లవేళలా పనిచేస్తూ వాజ్పేయి లేక మనం అందరం కష్టపడి ఈరోజు పార్టీని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. అదేవిధంగా వాజ్పేయి గారు ఏ విధంగా రాజనీతితో పరిపాలన కొనసాగించిందో అదేవిధంగా ఇచ్చంపల్లి గ్రామ పంచాయతీలో మేము కూడా అదేవిధంగా రాజనీతి పరిపాలన పాటించి పార్టీని ముందుకు తీసుకెళ్లి గ్రామ పరిపాలన కూడా ముందుకు తీసుకెళ్లి అమరచింత మండల కేంద్రంలో ఏదైనా అభివృద్ధి చెందిందంటే ఆ గ్రామ పంచాయతీ ఇచ్చంపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధి చెంది చూపిస్తాం. కాబట్టి పార్టీకి కానీ గ్రామానికి కానీ మంచి పేరు తీసుకొని వస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి సందర్భంగా అమరచింత గ్రామ ప్రజలకు మరియు
ఆశయాలని ముందుకు తీసుకెళ్లే నాయకులు ఒకరైనటువంటి వాజ్పేయి గారు. మరి ఈరోజు భారతదేశంలో ప్రజలందరూ కూడా.